రామలాలి మేఘ శ్యామలాలి తామరసానయన దశరథ తనయలాలి రామలాలి రామలాలి. అచావదన ఆటలాడి అలసినావురా, అచావదన ఆటలాడి అలసినావురా, బొజ్జలోపలరిగేదాకా నిదురపోవరా, బొజ్జలోపలరిగేదాకా నిదురపోవరా. రామలాలి మేఘ శ్యామలాలి తామరసానయన దశరథ తనయలాలి రామలాలి రామలాలి జో జో రామ జో జో. జోలపాడి జో కొట్టితే ఆలకించేవు, జోలపాడి జో కొట్టితే ఆలకించేవు, చాలించి మరి ఊరుకుంటే సంఖ్య చేసేవు, చాలించి మరి ఊరుకుంటే సంఖ్య చేసేవు. రామలాలి రామలాలి జో జో రామ జో జో.